నమస్తే, welcome to Mirror T V. నేను పవన్. రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నుంచి పూర్తిగా ఆరు గ్యారెంట్ల విషయంలో కావచ్చు, లేకపోతే ఇతరతర వర్గాలకు ఇచ్చిన హామీల్లో అన్నిట్లలో విఫలమైంది. నా వర్గాల సంఘాలు పూర్తిగా పెద్ద ఎత్తున విమర్శిస్తూనే వచ్చినాయి. కానీ మరోసారి మా గిరిజనులు కూడా గిరిజనులకు ఇచ్చిన హామీలను కూడా నెరవేర్చకుండా పూర్తి స్థాయిలో మోసం చేసిందని బీఆర్ఎస్వి రాష్ట్ర సెక్రటరీ సీను గారు మనతో చెప్పడం జరుగుతుంది. ఏ విధంగా మోసం చేసింది, ప్రభుత్వాన్ని ఏం అడగదలుచుకున్నారు, వాళ్ళ డిమాండ్లు ఏంటి, వీటన్నిటి గురించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు స్టేట్ సెక్రటరీ ఉన్నారు సీను గారు. సార్ చెప్పండి, ఏంటి అన్ని వర్గాలను మోసం చేసింది రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ, ఇప్పుడు మళ్ళీ ఇది కూడా గిరిజనులకు ఏ విధమైన మోసం చేసింది, ఏ విధమైన హామీలు ఇచ్చిందంటారు?
కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తన రాజకీయ లబ్ధి కోసం, తన రాజకీయ ఆధిపత్యం కోసం కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా మా గిరిజన జాతిని బాగా వాడుకున్నదని చెప్పుకోవచ్చు. ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ చేవెళ్ల డిక్లరేషన్ ఎన్నికల మేనిఫెస్టో సందర్భంగా చేవెళ్ల డిక్లరేషన్ అని ఒక మీటింగ్ కండక్ట్ చేసి దానికి ముఖ్య అతిథిగా మల్లికార్జున్ ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు వారి సమక్షంలోనే చేవెళ్ల డిక్లరేషను ఈ telangana రాష్ట్రంలో ఉన్న గిరిజనులకు మేము ఏదో చేస్తామనే ప్రగల్భాలు పలికి ఒక చేవెళ్ల డిక్లరేషన్ని తీసుకురావడం జరిగింది. ఆ డిక్లరేషన్లో చూస్తే ముఖ్యంగా గిరిజనులకు సంబంధించిన కార్పొరేషన్లు కార్పొరేషన్లు తీసుకొస్తాము, రెండు మూడు కార్పొరేషన్ల సంస్థలను తీసుకొస్తామని చెప్పారు. తర్వాత గిరిజన బాలికలకు మేము వెహికల్స్ ప్రొవైడ్ చేస్తామని చెప్పారు. తర్వాత గిరిజనులకు సంబంధించిన ఈ ముఖ్యమైన విషయాలు అయిన రిజర్వేషన్ల పం పెంపు, ఇప్పుడు kcr గారు పది శాతం రిజర్వేషన్ ఇస్తే మేము పన్నెండు శాతం రిజర్వేషన్ తీసుకొస్తామని ప్రగల్భాలు పలికారు. ఈ విధంగా వంద రోజుల్లో మా హామీని మేము పూర్తి చేస్తాము, అధికారంలో వచ్చిన వంద రోజుల్లోనే మేము కంప్లీట్ చేస్తామని
ఇప్పుడు రాష్ట్ర ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉంది, కానీ రాష్ట్ర ప్రభుత్వం ముందు నుంచి చెప్తూ వస్తుంది కాంగ్రెస్ పార్టీ అంటేనే గిరిజనులకు పెద్దపీట వేసినామని చెప్తుంది. ఒకవైపు రాములు నాయక్ లాంటి వారు ఎంత పెద్ద ఎంతో పెద్ద మంది నాయకులు కాంగ్రెస్ పార్టీ ప్రాతి ప్రాధాన్యం ఇస్తుంది. ఎందుకు మీరు రాష్ట్ర ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారు?
మా kcr గారి ప్రభుత్వము అధికారంలో వచ్చిన తర్వాత ముఖ్యంగా గిరిజనులు చేసిన ఉద్యమాలను గుర్తించి, గిరిజన ఉద్యమకారులను గుర్తించి పెద్దపీట వేసిన సందర్భాలు ఉన్నాయి. గాంధీ నాయక్ అని అరగుండు అరమీసంతో ఉన్న వ్యక్తిని తీసుకొచ్చి ఒక కార్పొరేషన్ చైర్మన్గా చేశారు kcr గారు. ఈ విధంగా మీ ఈ ముఖ్యంగా గిరిజనులకు సంబంధించిన మంత్రి పదవిని కూడా ఇవ్వకుండా ఈరోజు కాంగ్రెస్ పార్టీ నిర్లక్ష్యం చేస్తుంది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చిన తర్వాత కూడా పదిహేను పదహారు నెలలు అవుతున్నా ఇప్పటి వరకు ఒక గిరిజన మంత్రి శాఖ కూడా లేరు, ఒక గిరిజన మంత్రి కూడా లేరు, ఒక గిరిజన బిడ్డలకు సరైన అవకాశం కూడా కల్పించలేని పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ ఉన్నది.
రైట్. ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే అధికారంలో ఉన్నప్పుడు లగచర్ల ఇష్యూ దాదాపు ఒక మూడు గ్రామాలు తాండాలు పెద్ద ఎత్తున పోరాడినాయి, మా భూములు మాకే కావాలని. దానిలో ఆ గిరిజన మహిళలే ప్రభుత్వానికి ఎదురుగా పోరాడి దాంట్లో హైకోర్టు నుంచి స్టే కూడా తీసుకురావడం జరిగింది. దీని గురించి ఏం చెప్తారు?
ఒక్క మాట ఒక్క మాట చెప్పాలంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ఈ telangana రాష్ట్రంలో ఏదైనా ఒక వర్గానికి అన్యాయం చేసిందంటే అది మొట్టమొదటి వర్గం గిరిజన వర్గం, గిరిజన జాతికి.
ఎందుకు?
ముఖ్యంగా దానికి సంబంధించిన బెస్ట్ ఎగ్జాంపులే మన లగచర్ల ఘటన. లగచర్ల ఘటనలో ఎన్ని రకాల వేధింపులకు గురి చేసింది రైతులను, గిరిజన రైతులను, గిరిజన మహిళలను కూడా చూడకుండా ఎన్ని రకాల వేధింపులకు గురి చేసిందనే విషయాన్ని మనం గమనించవచ్చు. ఈ విధంగా కాంగ్రెస్ పార్టీ ఈ ఒక్క లగచర్ల ఘటననే కాదు, కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టిన తర్వాత కూడా రైతు ఆత్మహత్యలు జరుగుతున్నాయి.
ఏం చెప్పదలుచుకో మీ డిమాండ్ ఏంటి ప్రభుత్వానికి సూటిగా గిరిజనుల నుంచి ఏం చెప్పదలుచుకున్నారు?
మేము సూటిగా చెప్పదలుచుకున్నది ఒకటే, brs పార్టీ గిరిజన విద్యార్థుల తరపున మేము ఒకటే ప్రశ్నిస్తున్నాం, ఒకటే చెప్పదలుచుకున్నాం ఈ కాంగ్రెస్ మోసపూరిత కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏంటంటే, ఖచ్చితంగా మీరు ఏదైతే వంద రోజుల్లో హామీ అమలు చేస్తామని చేవెళ్ల డిక్లరేషన్ని తీసుకొచ్చారో ఆ చేవెళ్ల డిక్లరేషన్లో ఉన్న ఒక్క పాయింట్ని కూడా వదలకుండా మీరు బరాబర్ అమలు చేయాల్సిందే. మీరు అమలు చేసేంత వరకు మేము పోరాటం చేస్తాం.
రైట్, ఇది ఏదైతే ఇతర వర్గాలను మోసం చేసినట్టు గిరిజనులను మోసం చేస్తే మేము ఊరుకోము. ముందు నుంచే మేము పోరాడుతూ వస్తున్న జాతి. ఖచ్చితంగా ప్రభుత్వం మాకు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే ఖచ్చితంగా ప్రభుత్వం మీకు పోరాడుతూనే ఉంటామని బీఆర్ఎస్వి రాష్ట్ర సెక్రటరీ సీను గారు చెప్పడం జరుగుతుంది. కెమెరామెన్ కిరణ్తో పవన్, Mirror TV, హైదరాబాద్.